నమస్తే, welcome to VSTalks. Dear friends, Hyderabad మీద రైల్వే యొక్క ఒత్తిడి బాగా ఉండేది. ఎందుకంటే మూడే టెర్మినల్స్ ఉండేవి. ఒకటి సికింద్రాబాదు, ఒకటి హైదరాబాదు నాంపల్లి, రె- మూడోది కాచిగూడ. ఈ మూడు రైల్వే స్టేషన్ టెర్మినల్స్ మీద విపరీతమైన ఒత్తిడి ఉండేది, విపరీతమైన జనాలు. అవి ఇప్పుడు స్వతంత్రానికి పూర్వం కట్టిన రైల్వే స్టేషన్స్ అవి. అప్పటి జనాభాకు తగ్గట్టుగా చేసిన ఆ, మ్, నిర్మాణాల వల్ల ఇప్పుడు రైల్వే ట్రాఫిక్ను తట్టుకోవడము చాలా కష్టంగా అయ్యేది. ఎక్కడి నుంచి వచ్చేది? ఢిల్లీ నుంచి వచ్చేటివి, రకరకాల దేశాల దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ఈ దీనివల్ల విపరీతమైన ఒత్తిడి. అయితే ఈ సందర్భంగా రెండు వేల పదిహేడులో నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ, ఒక పెద్ద టెర్మినల్ ఓపెన్ చేయాలని చెప్పేసి చర్లపల్లిలో ఓపెన్, అది అప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. అది ఈరోజు ఎట్టకేలకు వన్ ఇయర్ నుంచి, గత ఆరు నెలల నుంచి రేపు మాపు రేపు మాపు అంటూ ఆ, ఎట్టకేలకు ఈరోజు మాత్రం సిక్స్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదున చర్లపల్లి రైల్వే టెర్మినల్ ఓపెనింగ్ అయింది. ఆ, మోదీ గారు వర్చువల్గా వచ్చి అటెండ్ చేశారు. ప- రేవంత్ గారు కూడా వర్చువల్గా ఉండి అటెండ్ చేశారు. దీంతో తెలంగాణలోని రైల్వే ప్రయాణికుల సౌకర్యాలు మెరుగు కానున్నాయి. ఆ చర్మ చర్లపల్లి కూడా ఇది టువర్డ్స్, అంటే టువర్డ్స్ సిటీకి ఈస్ట్ సిటీలో ఈస్ట్ వైపు ఉంటుంది. ప్లస్ హైదరాబాద్కి వెళ్ళే కంటే ముందే హైదరాబాద్ వెళ్ళే కంటే ముందే మనకి ఇది ఇదే స్టేషన్ వస్తుంది కాబట్టి, ఇంతకుముందు నీకు ఎక్కడి నుంచి దూరవారం నుంచి, ఢిల్లీ నుంచి వచ్చిన ట్రైను చర్లపల్లికి వచ్చి అక్కడ నుంచి సికింద్రాబాద్ పోవాలంటే దాదాపు రెండు గంటలు అయ్యేది అక్కడ. అందుకొరకు ఇక్- అక్కడే స్టేషన్ డెవలప్ చేసి అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన మూలంగా ఇవన్నీ ఇప్పుడు నా వెనక బ్యాక్గ్రౌండ్లో వస్తున్న ఈ సీన్స్ అన్నీ కూడా ఈ స్టేషనే. ఇది ఒక మామూలుగా.